హాయ్ అండి. ఈరోజు మనము మన పూర్వకాలం నుండి మన పెద్దల నుండి వస్తున్న వాళ్ళ తయారీలో మనము నువ్వుపప్పు ఆవకాయ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. మా అమ్మమ్మ అయితే చాలా బాగా పెట్టేది. నువ్వులు కుమ్ముకున్నప్పుడు ప్రత్యేకంగా కొన్ని నువ్వులు తీసుకొని అవి బాగా తెల్లగా వచ్చే వరకు బత్తా మీద ఒక రోడ్లో దంచుకొని అప్పుడు బస్తా మీద పాముకుని ఇలాగా నువ్వుపప్పు రెడీ చేసుకునేవారు. ఆ నువ్వుపప్పుతో చిమ్మిలి ఇలా నువ్వుపప్పు ఆవకాయకి యూజ్ చేసేవారు అనమాట అండి. చాలా చాలా బాగుంటుందండి, కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఆవపిండి పడని వారు ఇలా నువ్వుపప్పు ఆవకాయ రెడీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది, వేడి చేయకుండా కూడా ఉంటుందండి. ముందుగా నువ్వుపప్పు ఆవకాయ తయారీ విధానం చూద్దాము. ముందుగా ఇలా చూడండి, ఒక అర కేజీ నువ్వులనైతే నేను ఎండలో ఎండబెట్టేసుకున్నానండి. ఇందులో కొద్దిగా మనము వెల్లుల్లిపాయలు ఒలుచుకుంటే సరిపోతుంది. మేము ఆవకాయ పెట్టుకున్న నాడే ఇలా నువ్వుపప్పు ఆవకాయ కూడా పెట్టేసుకున్నామండి. చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఇందులో కొద్దిగా వెల్లుల్లిపాయలు వేస్తే సరిపోతుంది. ఇలా చూడండి, బాగా ఎండలో ఎండిపోయింది. ఇప్పుడు నువ్వుపప్పు ఆవకాయ తయారీ విధానం మనం చూద్దాము.
మామిడి ముక్కలకి 3 అరసాలు
మామిడి ముక్కలకి 3 అరసాలు వేయాలా?
అలాగే కదా.
నువ్వు కరెక్ట్గా మామిడి ముక్కలకి 3 అరసాలు నువ్వు పప్పు వేసుకోవాలా?
అంతే వస్తావు.
పప్పు ఇలా మిక్సీ పెట్టేసుకోవాలి మెత్తగా. మాట్లాడు. 3 అరసాల పప్పు ఇలా మిక్సీ పెట్టుకోవాలి మెత్తగా నువ్వు పప్పు ఆవకాయకండి.
వెనక ముందుకు తిప్పాలి అంటే
ఆను ఆఫ్ పలసిచ్చుకుంటా మిక్సీ పట్టుకోవాలి.
పుంజు లేకుండా ఎంత ఉంది అది?
ఈ విధంగా ఆను ఆఫ్ మిక్సీ పట్టుకోవాలండి నువ్వు పప్పు ఆవకాయకి.
ఎంత ఉన్నా నేను చిమ్లీ చేసుకుంటా. కారం ఇదేనా
నువ్వు ఎందుకు చెయ్యడతా?
మామూలుగా మెంతులు వేసుకోవాలా?
వదిలే
ఏ ఎల్లుల్లిపాయలు వేసేసాను కదా.
వేస్తాం.
కారం
వజ్జాయింపుగా వేసేసుకోవచ్చా వెల్లుల్లిపాయలు నువ్వు పప్పు ఆవకాయకి? కొలత ఏముండదా?
ఈ దాంట్లో మిగిలిన కట్ చేస్తున్నాం.
కారం ఎంత వేయాలి?
సాల్ట్
3 అరసాలు నువ్వు పప్పు, సాల్ట్ కారము మామిడి ముక్కలకి.
మామిడి ముక్కలు అంతే.
కరెక్ట్గా మామిడి ముక్కలకి 3 అరసాలు నువ్వు పప్పు, సాల్ట్ కారము, కొన్ని వెల్లుల్లిపాయలు ఒక అరసాళ్ళు, ఒక చిన్న అర గ్లాస్ వేసుకుంటే సరిపోతాయి. సాల్ట్ ఉప్పు ఎంత వేయాలి?
కొద్దిగా ఉప్పు వేసాం కదమ్మా ఇప్పుడే.
ఉప్పు వేయలా?
ఇప్పుడు చూడండి, ఇందులో ఉప్పు కొద్దిగా వేస్తున్నాము. అరసాళ్ళు నువ్వు పప్పు వేస్తే సరిపోతుంది. మేము పాతకాల పద్ధతిలోనే ఈ పచ్చడి తయారీ విధానం చెప్తున్నామండి. మాకైతే ఇలాగ కొంచెము తవ్వ, సోల, అరసాల, గిద్ద ఇవన్నీ ఉంటాయన్నమాట అండి. ఇప్పుడు వచ్చే జనరేషన్కి ఇవంటే ఏమీ తెలీదు. ఇవి చూసుకుంటే మనకి ముందున్న వచ్చే జనరేషన్కి తవ్వ, సోల అంటే కూడా తెలుస్తుంది ఈ విధంగా పెట్టుకుంటేనండి. ఇలా చూడండి, మామిడి ముక్కలు అయితే రెడీ చేసేసుకున్నాము.
ఇప్పుడు దీని మిశ్రమంని కూడా రెడీ చేసేసుకున్నాము పక్కా కొలతలతో. సాల్ట్, కారము, కొన్ని వెల్లుల్లిపాయలు, కొన్ని మెంతులు, కొద్దిగా అరసాళ్ళు ఉప్పు వేసేసుకున్నాము. 3 అరసాలేమో నువ్వుపప్పు, మామిడి ముక్కలకి 3 అరసాల నువ్వుపప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందంట. చాలా కమ్మగా రుచిగా ఉంటుందండి, వేడి చేయదు, టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. ఇలా నువ్వుపప్పు ఓకే ఒకసారి ట్రై చేయండి. ఒక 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 గ్లాసు ఆవకాయ ముక్కలకి రెడీ చేసుకోండి ఇలాగా ఈ కొలతలతో. ఇలా చూడండి, మామిడి ముక్కలు అయితే ఇందులో వేసేసాము. ఇందులో వేసేసి చాలా ఈజీగానే అయిపోతుందండి. ఇలా కలిపేసుకొని మొత్తము ఉప్పు కారము, అది ఉప్పు కారము, నువ్వుపప్పు, మెంతులు, వెల్లుల్లిపాయలు, ఇందులో ఆవపిండి వేయమన్నమాట. ఇలా కలిపేసుకొని మనం ఎందులో అయితే వేసుకుంటామో అందులో వేసేసుకుందామండి. ఇది కూడా మూడో రోజున మళ్ళీ కలుపుకోవాలన్నమాట. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. ఏ డబ్బాలో అయితే వేసుకున్నామో ఆ డబ్బాలో కొద్దిగా గానుగ నూనె వేసేసుకొని ఇలాగా డబ్బాలో వేసేసుకున్నాను. ఇది త్వరగా అయిపోవాలండి, ఎక్కువ రోజులు నిలవ ఉండదు జీడావకాయలాగా. నువ్వు పప్పు ఆవకాయ కాబట్టి త్వరగా ఫస్ట్ మనం ఆవకాయ వేసుకునే ముందర ఈ ఆవకాయ వాడేసుకుంటే త్వరగా అయిపోతుంది, టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి నువ్వు పప్పు ఆవకాయ. చూడండి, ఇప్పుడు మూడో రోజు అయితే ఇలా రెడీ చేసుకున్న పచ్చడిని మూడో రోజు కలుపుకోవాలన్నమాట. ఇదేమో ఆవకాయ పచ్చడి, ఇదేమో నువ్వు పప్పు ఆవకాయ. ఈ రెండు ఒకసారి రెడీ చేసేసామండి. నువ్వు పప్పు ఆవకాయ, ఇది ఆవకాయ. ఇప్పుడు చూడండి, నువ్వు పప్పు ఆవకాయని ఒకసారి మూడో రోజు కలుపుతున్నాను అనమాట. కొద్దిగా ఆయిల్ వేసి, ఉప్పు అయితే సరిపోయిందండి, ఉప్పు బాగా సరిపోయింది. మనం ఎందులో అయితే వేసుకున్నామో అందులో చేసాలో వేయించేసుకున్నాము. ఈ మామిడి ముక్కలకి అక్కకి కొంచెము, అమ్మకి కొంచెము, నేను కొంచెము, ముగ్గురు మూడు తీసేసుకున్నామండి. ఇలా మూడు చేసాల్లో ఇది త్వరగా అయిపోతుంది కాబట్టి ముందుగా వాడేసుకోవాలండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకు తింటే ఈ నువ్వు పప్పు ఆవకాయ ఉంటుందండి, అద్దరిపోతుంది. పుల్లని మామిడికాయలు పెట్టుకున్నా పర్వాలేదు, మేము కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలు పెట్టేసుకున్నాము. మీరు ఒక్కడ ఒకసారి ట్రై చేయండి, నువ్వు పప్పు ఆవకాయ చాలా బాగుంటుందండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.